Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, మనకి రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి రిజల్ట్స్ అప్పుడు మనం నాన్ డైరెక్షన్ స్ట్రాటజీస్ అనేది ఎక్కువగా ప్లే చేస్తూ ఉంటాం. అయితే ఆ స్ట్రాటజీ వచ్చేసరికి IRONCONDOR మనందరికీ తెలిసిందే. అయితే దాంట్లో ఏమేమి పారామీటర్స్ తీసుకోవాలి అండ్ ఒకవేళ అడ్జస్ట్మెంట్ అవసరం అయితే ఎలా చేయొచ్చు అనేది ఒకసారి చూద్దాం. బేసికల్గా ఫ్రెండ్స్, ఇక్కడ టీసీఎస్ కానీ అండ్ యాక్సిస్ బ్యాంక్ రెండు కూడా ఏంటంటే రిజల్ట్స్ రాక ముందు రోజు డిప్లాయ్ చేయడం జరిగింది. అంటే మార్కెట్ ఎటు వెళ్తుందో మనకు తెలియదు అన్నట్టు ఊహించుకొని మనం ఈ స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేయడం జరిగింది. అయితే టీసీఎస్ యాక్చువల్గా ఆ బ్యూటిఫుల్ ఏంటంటే ఇది ఫోర్ పర్సెంట్ దాకా పెరిగింది, గ్యాప్ అప్ అయింది. నేను అనుకున్న పెద్ద లాస్ వస్తుందేమో అని చెప్పేసి స్టిల్ ఆ రోజు అప్డేట్ చేశాను టెలిగ్రామ్లో, రెండు వేల ఏడు వందల దాకా ప్రాఫిట్ చూసింది. ఒకవేళ మనం హోల్డ్ చేస్తే కూడా నాలుగు వేల పైన అనేది ప్రాఫిట్ రావడం జరిగింది. Again Axis bank gap down అయింది కదా, అయినప్పటికి కూడా మంచి ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. అయితే ఇక్కడ మనకి డౌట్ రావచ్చు, IRONCONDOR అంటే కాల్ సెల్ చేస్తాం, పుట్ సెల్ చేస్తాం, ఒక కాల్ బై చేస్తాం హెడ్జింగ్ కోసం, ఒక పుట్టు బై చేస్తాం హెడ్జింగ్ కోసం, మరి లాస్ ఎందుకు రాలేదంటే జనరల్గా ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క రిజల్ట్స్ ఎప్పుడైతే స్టాక్ అనేది అనౌన్స్ చేస్తూ ఉంటుందో ఆప్షన్ ప్రీమియమ్స్ పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయి అంటే డిమాండ్ ఉంటుంది, చాలామంది స్పెక్యులేటర్స్ అండ్ హెడ్జింగ్ చేసేవాళ్ళు వచ్చేస్తారు మార్కెట్లోకి వచ్చి. ఫర్ ఎగ్జాంపుల్ టీసీఎస్ రిజల్ట్స్ ఇస్తుందంటే పైకి వెళ్ళిద్దని కొంతమంది కాల్ బై చేస్తూ ఉంటారు, కిందకు పడిపోద్ది, ఒకవేళ రిజల్ట్స్ బాగాలేదు కిందకు పడిపోద్ది అని చెప్పేసి పుట్టు బై చేసేవాళ్ళు ఉంటారు. సో వీళ్ళ వల్ల ఏమవుద్దంటే ఆప్షన్ ప్రీమియమ్స్ పెద్దగా అయిపోతాయి అనమాట. అందుకని ఈవెన్ మార్కెట్ అనేది ఒక సిగ్నిఫికెంట్ డైరెక్షన్లో వెళ్ళినా పైకి కానీ కిందకి కానీ మన still eighty five percent ninety percent ఏంటంటే ప్రాఫిట్లోనే ఉండటానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఓకే, సో ఇది ఎక్కడ చూడాలి ఏంటి అనే దాని ముందు ఒక్కసారి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను సెన్సిబుల్ అనే దానికి వెళ్ళాను. ఇది థర్డ్ పార్టీ వెబ్సైటు. దీంట్లో stock market క్యాలెండర్ అనేది ఉంది కదా, దాని మీద క్లిక్ చేశా. క్లిక్ చేస్తే ఫ్రెండ్స్ మనకి ఎకనామిక్ క్యాలెండర్ వచ్చింది. అది మన మార్నింగ్ ప్రీ మార్కెట్లో డిస్కస్ చేస్తాం కదా. నేనైతే ఇన్వెస్టింగ్ డాట్ కామ్ నుంచి అవి చూస్తాను ఎకనామిక్ క్యాలెండర్ అనేది. ఇక స్టాక్ రిజల్ట్స్ అనేది మనం చూస్తే ఇక్కడ పదిహేడో తారీఖు ఏమేమి ఇస్తున్నాయి, పద్దెనిమిదో తారీఖు అట్లా ఉన్నాయి. ఈవెన్ టైప్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, డివిడెండ్ కావాలంటే డివిడెండ్. అండ్ నేను ప్రస్తుతానికి మనం ఏంటంటే స్టాక్ రిజల్ట్స్ ఇంపార్టెంట్ కాబట్టి అవి చూద్దాం. దాని తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ ఇరవయో తారీఖు అంటే రేపు సోమవారం Dixon Technologies, A P L Apollo, Indian Railways, I R C T C, Oberoi Realty, Zomato అనేది రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నాయి. సో జనరల్గా మరి సోమవారం అనౌన్స్ చేస్తున్నాయి కాబట్టి మనం డిప్లాయ్ చేయొచ్చా అంటే ఐవీ అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, ఇంప్లాయిడ్ వోల్టాలిటీ అనేది అది ఒక వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అనమాట. అది ఎక్కడ చూడొచ్చు అంటే నేనేం చేశానంటే అనాలిసిస్ అనే దానికి వెళ్ళి స్క్రీనర్ అనే దాని మీద క్లిక్ చేశాను అనమాట. క్లిక్ చేస్తే ఓకే న్యూ విండోలో ఇక్కడ ఫ్రెండ్స్ మనకి ఇది చెక్ చేసుకోవాలి.
ఇంప్లాయిడ్ వోలటాలిటీ పర్సంటేజ్ ర్యాంక్ అనమాట ఇది. ఇది వెరీ ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే ఐవీపీ అనేది ఎక్కువగా ఉందంటే హిస్టారికల్గా కంపేర్ చేస్తే ఆప్షన్ ప్రీమియమ్స్ ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్తుంది అనమాట. లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఆప్షన్ ప్రీమియమ్స్ ఏ విధంగా బిహేవ్ చేసినాయి అనేది చూసి ఆ డేటా అనేది మనకి పుల్ బ్యాక్ పుల్ చేయడం జరుగుతుంది ఇక్కడ. సో ఇప్పుడు సిడిఎస్ఎల్లో మనకి హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది ఐవీపీ అనేది, అంటే హైగా ఉందన్నమాట. ఆప్షన్ ప్రీమియమ్స్ కొటాక్ కానీ, I R F C, V B L, Tech Mahindra, Dixon, UltraTech cement ఎక్కువగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఐవీపీ అనేది ఎక్కువగా ఉందంటే డెఫినెట్గా ఏంటంటే ఆప్షన్ ప్రీమియమ్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం ఆప్షన్ సెల్లింగ్ చేస్తున్నాం, కాల్ పుట్ రెండు కూడా సెల్ చేస్తున్నాం, కాలు పుట్టు. ఓకే, ఇటువంటి వాటిని మనం సెలెక్ట్ చేసుకోవడం అనేది ఉత్తమం అనమాట, ఎస్పెషల్లీ IRONCONDOR అనేది మనం డిప్లాయ్ చేస్తే. సో ఇక్కడైతే చూడండి, మనం డిక్సన్ రిజల్ట్స్ ఇస్తుంది కదా, డిక్సన్ రిజల్ట్స్ ట్వంటీ ఎయిత్ ఉంది డిక్సన్ టెక్నాలజీస్. ఓకే, జనరల్గా ఫ్రెండ్స్ రిజల్ట్స్ అనేది మనకి eleven o'clock at least ten తర్వాత అయితే ఇవ్వడం జరుగుతుంది. మార్నింగ్ ఈ స్ట్రాటజీ అనేది మనం డిప్లాయ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఆప్షన్ ప్రీమియమ్స్ దాని తగ్గట్టు మంచిగా పెరిగినాయా లేదా అనేది ఐవీపీ అనేది మనం బేసికల్గా చెక్ చేసుకుంటాం. ఐవీపీ ఎక్కువగా ఉంది అంటే మనం దాన్ని ప్రిఫర్ చేస్తాం అనమాట. ఓకే, ఇక్కడ నేను డిక్సన్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం ఏం చేస్తున్నా అంటే స్ట్రాటజీ బిల్డర్కి వెళ్ళి, ఎందుకు డిక్సన్ రిజల్ట్స్ ఉంది and implied volatility percentile rank కూడా హై చూపిస్తుంది, అంటే ఆప్షన్ ప్రీమియమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్తుంది. ఇటువంటప్పుడు మనం బయ్యింగ్ కంటే కూడా సెల్లింగ్ అనేది చేస్తే బెటర్గా ఉంటుంది. దానికోసం ఇక్కడ చూడండి, నేను ఒకసారి చార్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఒక్కరు క్లారిటీగా రావడం జరుగుతుంది. డిక్సన్ టెక్నో ఇండియా ఇదేనా, technologies, sorry Dixon Techno India ఇదే కదా. Okay fine. ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే బేసికల్గా స్ట్రాటజీ అంటే కొద్దిగా దూరంగా వెళ్తాం, దూరంగా వెళ్ళి మనం కాల్ సెల్ చేస్తాం బేసికల్గా, రైట్, మనకు తెలిసిందే. అండ్ దాని తర్వాత ఏం చేస్తామంటే కొద్దిగా దూరంగా వెళ్ళి మళ్ళీ కాల్ అనేది బై చేస్తాం. ఇక్కడ హెడ్జింగ్ అనేది అయిపోయింది, ఒక కాల్ సెల్ చేసాం, ఓకే, కొద్దిగా దూరంగా వెళ్ళి అండ్ ఒక కాల్నేమో బై చేసాం. ఇన్ the same way ఏంటంటే మనం బేసికల్గా ఇక్కడ ఒక పుట్ అనేది సెల్ చేస్తాం, ఓకే సింపుల్. అండ్ దాని తర్వాత ఒక పుట్టుని ఏంటంటే బై చేస్తాం. సో ఫ్రెండ్స్ ఇక్కడ సింపుల్, ఇదే IRONCONDOR అంటే. ఓకే, ఫస్ట్ ఏంటంటే మనం స్ట్రాంగిల్ అనేది డిప్లాయ్ చేసాం. అయితే మనం సెల్ చేస్తున్నాం, ఇక్కడ కాల్ని సెల్ చేస్తున్నాం. ఓకే, అంటే ఈ స్ట్రైక్ అనేది మనం చూద్దాం. అండ్ ఇక్కడ పుట్టును కూడా మనం ఏం చేస్తున్నాం అంటే సెల్ చేస్తున్నాం, క్లియర్. అయితే నేకుడ్ సెల్లింగ్ కాకుండా ఇక్కడ వెంటనే మళ్ళీ ఏం చేస్తున్నాం అంటే వెంటనే అనదర్ కాల్ అనేది బై చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసరికి అనదర్ పుట్ని మనం బై చేయడం అనేది జరుగుతుంది. ఇది సింపుల్గా షార్ట్ IRONCONDOR అంటాం. సేమ్ స్ట్రాటజీ అనేది ఒకసారి డిప్లాయ్ చేద్దాం. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఎంత దూరం వెళ్ళాలి అనే దానికి మనకేంటంటే based on the A T R calculate చేసుకోవచ్చు, లేదంటే అట్లీస్ట్ ఒక టూ త్రీ స్ట్రైక్స్ అనమాట. జనరల్గా ఒక త్రీ పర్సెంట్ రూమ్ అనేది ఇవ్వడం బెటరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో డైలీకి ఒకసారి షిఫ్ట్ చేద్దాం. మనకి ఎక్కడ క్లోజ్ అయింది ప్రైస్? ఇక్కడ క్లోజ్ అయింది పదిహేడు వేల రెండు వందల ముప్పై ఏడు దగ్గర. ఇక్కడ నుంచి మనం ఏం చేద్దామంటే ఒక ఫైవ్ పర్సెంట్ రూమ్ అనేది ఇద్దాం. అప్ సైడు ఫైవ్ పర్సెంట్ అక్కడ నుంచి రూమ్ ఇద్దాం అండ్ అక్కడ నుంచి కూడా ఒక ఫైవ్ పర్సెంట్ అనేది డౌన్ సైడ్ రూమ్ అనేది ఇద్దాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఫైవ్ పర్సెంట్ అంటే ఫ్రెండ్స్ దగ్గర దగ్గర తొమ్మిది వందల పాయింట్లు, ఎనిమిది వందల తొమ్మిది వందల పాయింట్లు డిస్టెన్స్ అనేది ఉందన్నమాట. ఆ నియర్ బై స్ట్రైక్ ఏదన్నా ఉందేమో సెలెక్ట్ చేద్దాం. ప్రస్తుతం ఏం చేస్తున్నామంటే సెవెంటీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉంది కదా, ఇది వచ్చేసరికి దగ్గర దగ్గర మనకి సెవెన్ ఫిఫ్టీ పాయింట్స్ డిస్టెన్స్లో పద్దెనిమిది వేల కాల్ అనేది కనిపిస్తుంది. దీన్ని మనం ఏం చేద్దామంటే సెల్ చేద్దాం అనమాట. ఓకే, క్లియర్. పద్దెనిమిది వేలు సెల్ చేసాం, పద్దెనిమిది వేల రెండు వందల యాభై, పద్దెనిమిది వేల ఐదు వందలు ఒక స్ట్రైక్ కానీ అవతల స్ట్రైక్ కానీ వెళ్ళి మనం బై చేసుకోవచ్చు. ఓకే, నాకు రిస్క్ తక్కువగా ఉండాలంటే ఇమీడియట్గా మనం స్ట్రైక్ని బై చేసుకోవచ్చు. కొద్దిగా రిస్క్ అయినా పర్లేదు, మనకు కొంచెం రూమ్ ఇద్దాం అనుకుంటే ఈ టూ స్ట్రైక్స్ అనేది ఐడియల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకే, అదేవిధంగా పదిహేడు వేల రెండు వందల యాభై నుంచి కిందకి మనం వెళ్ళామనుకోండి, ఎంత వస్తుంది? పదహారు వేల ఐదు వందలు. ఓకే, ఏడు వందల యాభై పాయింట్లు డౌన్కి వెళ్ళటం జరిగింది. దీన్ని మనం సెల్ చేద్దాం. అండ్ టూ స్ట్రైక్స్ తర్వాత అనదర్ స్ట్రైక్ని ఏంటంటే మనం బై చేయడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాక్స్ ప్రాఫిట్ ఏమో మనకి లెవెన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ చూపిస్తుంది అండ్ పదమూడు వేల నూట యాభై ఐదు అనేది మనకి లాస్ చూపిస్తుంది. ఎప్పుడు కూడా max profit max loss match కాదు ఆప్షన్ సెల్లింగ్లో. అయితే ఇది సింపుల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే నేను దీన్ని యాడ్ టు డ్రాఫ్ట్ అనేది క్రియేట్ చేస్తున్నాను. అండ్ మనం ఏం చేసాం, డిక్సన్లో ఈ స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేసాం. స్ట్రాటజీ పేరు వచ్చేసరికి IRONCONDOR అంటాం. సింపుల్ ఫ్రెండ్స్, క్రియేట్ చేసాం, కన్ఫర్మేషన్ తీసుకున్నాం. ఓకే, యా, ఇప్పుడు చూడండి దీనికి డెబ్భై మూడు వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది ఈ స్ట్రాటజీని మనం డిప్లాయ్ చేయాలంటే. అయితే దీంట్లో మనం స్టాప్ లాస్ కానీ టార్గెట్ ఎలా పెట్టుకోవచ్చు అన్న విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి టార్గెట్ వచ్చేసరికి మనం సిక్స్టీ పర్సెంట్ మినిమం అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో ఆరు వేల ఆరు వందలు అంటే రఫ్గా ఆరు వేల ఐదు వందలు ప్రాఫిట్ వచ్చింది అనుకోండి. అంటే ఏంటి, సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ the మనకు చూపిస్తున్న దాంట్లో ప్రాఫిట్ ఏదైతే ఉందో అది మనం పెట్టుకుంటున్నాం, ఇది target. And thirty thirty percent okay దీంట్లో ఎస్ఎల్ అనేది మనం పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లో దగ్గర దగ్గర నాలుగు వేల రూపాయలు అప్రాక్సిమేట్గా పదమూడు మూడు ముప్పై తొమ్మిది అంటే నాలుగు వేల రూపాయలు అనేది మనం ఏంటంటే స్టాప్ లాస్ అనేది పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎప్పుడైతే మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది కనిపిస్తుందో మనం ఏం చేయొచ్చు అంటే ప్రాఫిట్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఓకే, ప్రాఫిట్ బుక్ అనమాట. ఒకవేళ ఎప్పుడైతే నాలుగు వేల రూపాయలు అనేది మనకు లాస్ చూపించింది అనుకోండి, మనం ఎగ్జిట్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇది సింపుల్ అనమాట, సింపుల్ రూల్ ఇది. అంటే హోలీ గ్రెయిల్ ఏం లేదు దీంట్లో. అగైన్ మనం సిక్స్టీ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చిందా ఎగ్జిట్, థర్టీ పర్సెంట్ టోటల్గా ఏదైతే మ్యాక్స్ లాస్లో ఉందో దాంట్లో లాస్ అనేది వచ్చిందా ఎగ్జిట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఫ్రెండ్స్, ఒకవేళ మనకు ప్రాఫిట్ రాకుండా మార్కెట్ అనేది వెళ్ళిందనుకోండి, ఇప్పుడు ఎక్కడ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అన్న విషయానికి వచ్చేసరికి, సో ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మనం ఏం చేసామంటే దగ్గర దగ్గర ఫైవ్ పర్సెంట్ అనేది డిస్టెన్స్లో వెళ్ళి కాల్ సెల్ చేసాం. ఓకే, ఫైవ్ పర్సెంట్ కిందకు వెళ్ళి పుట్ సెల్ చేసాం కదా, దాంట్లో వన్ అండ్ హాఫ్ టైమ్స్ అనమాట. అంటే మీన్స్ ఏంటంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ పర్సెంట్ కదా, అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ టైమ్స్ పైకి వెళితేనే మనం అప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది చేస్తాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్గా అనుకుందాం, ఈ స్ట్రైక్ అనేది మనం సేల్ చేసామనుకోండి. దాని తర్వాత హెడ్జింగ్ గురించి మర్చిపోండి. మనం ఎంత డిస్టెన్స్ వెళ్ళి కాల్ని సెల్ చేసాం, ఎంత డిస్టెన్స్ వెళ్ళి పుట్టుని సెల్ చేసాం, ఇది ఫస్ట్ బేసిక్ వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత హెడ్జింగ్ ఎందుకు చేసామంటే జస్ట్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనకి అండ్ మార్జిన్ బెనిఫిట్ కోసం ఆ హెడ్జింగ్ అని హెడ్జింగ్ గురించి కాసేపు మర్చిపోదాం. సో ఇక్కడ ఫైవ్ పర్సెంట్ డిస్టెన్స్ ఉంది, ఇక్కడ ఫైవ్ పర్సెంట్ డిస్టెన్స్ ఉంది. ఎప్పుడు అడ్జస్ట్మెంట్ చేయాలి? ఒకటి వచ్చేసరికి ఇక్కడ ఇది మనం తీసుకుంది ఫైవ్ పర్సెంట్ కదా, దానికి వన్ అండ్ హాఫ్ టైమ్స్ అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పైకి వెళ్ళింది అనుకోండి. అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పైకి వెళ్ళిందంటే కాలు లాస్లో ఉంటుంది కదా, బట్ ఇక్కడ మనకు ప్రాఫిట్ వస్తుంది పుట్లో. అప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్టెన్స్ ఉండేటట్టు అక్కడ నుంచి కూడా ఇక్కడ నుంచి ఫైవ్ పర్సెంట్ ఉండేటట్టు మనం అడ్జస్ట్మెంట్ అంటే రోల్ ఓవర్ చేస్తాం అనమాట. ఈ ఏదైతే కింద నుంచి పుట్టు ఉన్నాయో సెల్ చేసింది దాని దగ్గరికి తీసుకొచ్చేస్తాం. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇక్కడ నుంచి కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కిందకు వెళ్ళిపోయింది అనుకోండి స్టాకు, అది గ్యాప్ డౌన్ జరగనివ్వండి ఏదైనా కానీ, అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది పుట్టు లాస్లో ఉంటుంది కదా, దాన్ని అట్లానే ఉంచి ఇక్కడ ఉన్న దాన్ని అగైన్ ఫైవ్ పర్సెంట్కి మ్యాచ్ అయ్యేటట్టు మనం అడ్జస్ట్మెంట్ అనేది చేయటం జరుగుతుంది. సో సింపుల్ ఫ్రెండ్స్, దీంట్లో అడ్జస్ట్మెంట్ మనకి వన్ అండ్ హాఫ్ టైమ్స్ అనేది తీసుకుంటాం, అదొక అడ్జస్ట్మెంటు. ఓకే, కిందకి కానీ పైకి కానీ షిఫ్ట్ చేస్తాం బేస్డ్ ఆన్ the moment. దాని తర్వాత ఏంటంటే మనకి sixty percent of total profit ఏదైతే చూపించిందో దాంట్లో వస్తే కూడా ఎగ్జిట్ అయిపోతాం. లేదు థర్టీ పర్సెంట్ లాస్ అనేది వచ్చిందనుకోండి, ఏది టోటల్గా చూపిస్తున్న లాస్లో, అప్పుడు కూడా మనం ఎగ్జిట్ అయిపోతాం అనమాట. సో ఈ విధంగా స్ట్రాటజీ అనేది మనం సింపుల్గా డిప్లాయ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ మనం టీసీఎస్ ఎగ్జాంపుల్ చూస్తే ఆ రోజు స్ట్రాటజీ డిప్లాయ్ చేసాం కదా, మూడు వేల తొమ్మిది వందల పుట్టుని సెల్ చేసాం, నాలుగు వేల మూడు వందల కాల్ని సెల్ చేసాం. చూడండి రెండిట్లో ప్రాఫిట్ వచ్చింది. ఓకే, సో ఎందుకు మనకి మార్కెట్ పైకో కిందకో వెళ్ళి ఉంటుంది, డెఫినెట్గా వెళ్ళింది, కానీ ఎందుకు ప్రాఫిట్ వచ్చిందంటే ఆప్షన్ ప్రీమియమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ హెడ్జింగ్ కాస్ట్ అనమాట ఇది. ఓకే, సో హెడ్జింగ్ అనేది లేకపోతే మనకు మంచి ప్రాఫిట్ వస్తుంది, బట్ నేకుడుగా ఎప్పుడు కూడా వెళ్ళొద్దు ఓవర్ నైట్, ఎందుకంటే ఇండివిజువల్ స్టాక్స్ గ్యాప్ అప్ అవ్వచ్చు, గ్యాప్ డౌన్ అవ్వచ్చు. సో అది ఫ్రెండ్స్ ఈ యొక్క IRONCONDOR స్ట్రాటజీ గురించి. అండ్ ఎస్పెషల్లీ ఈ రిజల్ట్స్ ఉన్నప్పుడు మనం దీన్ని అయితే డిప్లాయ్ చేయొచ్చు. సో మీరు ఈ స్ట్రాటజీ ఎలా ఉంది, ఎప్పుడైనా ట్రేడ్ చేశారా లేదా అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. స్టిల్ ఏదైనా డౌట్ ఉన్నా కన్ఫ్యూజన్ ఉన్నా సరే కింద కామెంట్ రూపంలో అడగండి, నేను ఆన్సర్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి కంటెంట్ అనేది గమనించండి ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.